హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి. Thank you so much. చాలామంది నన్ను కామెంట్లలో అక్క మేము కొత్తగా వస్తున్నాము, అక్కడ పని ఎలా ఉంటుంది ఏంటి చెప్పండి కొంచెం అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెడుతున్నారు. కొత్తగా వస్తున్నాం, రావాలనుకుంటున్నాం, వచ్చామని చెప్పేసే వాళ్ళకన్నమాట. నేను ఇంతకుముందు షార్ట్ వీడియో పెట్టానండి, ఇక్కడ పని ఎలా ఉంటుంది, ఏమేమి మనం తట్టుకోవాలని చెప్పేసి. చాలామంది ఆ వీడియోకి రెస్పాండ్ అయ్యారు. అయితే ఇక్కడ మనం తట్టుకోవాల్సినవి ఏంటంటే ఫస్ట్ మనం వచ్చేటప్పుడు చాలా ఓపిక, సహనం ఉండాలన్నమాట. ఓపిక, సహనం, ఓర్పు ఉండాలి. తర్వాత ఫుడ్ అలవాట్లు మార్చుకోవాలి. మన ఫుడ్ లాగా అస్సలు ఉండదండి ఇక్కడ. మనం ఏం తింటామో ఏం తాగుతామో మనకే తెలియదు అన్నమాట. నిజంగా ఇక్కడ అనుకుంటాను నేను, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇంత ఇంత లావు వచ్చేస్తారు కదా, అసలు ఏంటి అక్కడ చాలామంది ఏమనుకుంటారంటే అబ్బా బాగా తినేసి బలిసిపోయింది అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు అసలు ఏం తింటారో ఏం తినరో కూడా వాళ్ళకే తెలీదు. ఇళ్లల్లో పనిచేసే వాళ్ళకి ఆ ఎప్పుడు ఆ చికెనే, ఆ ఉడకబెట్టిన చికెనే ఉంటుంది. మనలాగా రకరకాల ఫుడ్ ఏమి ఉండదు. నైట్ అయితే అసలు మన ఇంటికాడ టిఫిన్ అనేసరికి ఆ పూరి, ఆ దోశ ప్రతిరోజు పొద్దున్నే టిఫిన్ ఉండాలి. కానీ ఇక్కడ పొద్దున్నే టిఫిన్ ఎలా ఉంటుందంటే ఆ రొట్టెలో, కబూజులో, ఆ గుడ్లో ఇవి తప్ప ఇంకేముండవండి. ఆ తిన్నదే తినాలి, అలవాటు చేసుకోవాలి. ఇక రైస్ విషయంలో మనకి పడకపోవచ్చు, ఎందుకంటే మనం స్వర్ణ బియ్యం అవి తిని వస్తాం కదా. ఇక్కడికి వచ్చేసరికి ఆ బియ్యం బారుగా ఉండడం, ఆ ఫుడ్ సరిగ్గా పడకపోవచ్చు. అంటే ఆ ఫుడ్ అలవాటు కొంచెం మార్చుకోవాలి. నైట్ అయ్యేసరికి అసలు ఏముంటుందో కూడా తెలీదు. నైట్ తినే ఫుడ్ అస్సలు అర్థం కాదన్నమాట. కొంతమంది రైస్ తినేస్తారండి, అలవాటు అయిన వాళ్ళు చక్కగా రైస్ తినేస్తారు, ప్రాబ్లం లేదు. కానీ ఏదేమైనప్పటికీ ఫుడ్ అలవాటు చేసుకోవాలి. తర్వాత నేను ఇంకో విషయం చెప్పాను, బట్టల విషయం చెప్పాను అనమాట. ఇదిగో ఇష్టం లేకపోయినా వేసుకోవాలి అంటే ఇవి చాలా హార్డ్గా ఉంటాయి, వేడొచ్చేస్తుంది, అయినా మనం వేసుకోవాలి. అంటే మనకి కొంచెం కంఫర్ట్గా అనిపించదు, ఎందుకంటే మన బట్టలు వేరు, వీళ్ళ బట్టలు వేరు కదా. మనకి కాస్త కంఫర్ట్గా ఉండకపోయినా ఇంకా వేసుకోవాలి, వాళ్ళు ఇస్తారు కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే లాంగ్వేజ్, భాష భాష గురించి కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. తర్వాత ఇంకోటి నిద్ర సరిపోదు. మెయిన్ అసలు నిద్ర ఉండదన్నమాట. టైం కాని టైంలో వెళ్ళి పిలవడం, మనం కరెక్ట్గా పడుకుంటామా, అబ్బా కునుకు పడుతుంది అనిపించుకునేసరికి ఫోన్ చేస్తారన్నమాట. సో నిద్ర సరిగా ఉండదు. ఇక మెట్లెక్కి దిగేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కువ శాతం ఇక్కడ మూడో ఫ్లోర్ లేనిది ఇల్లులు ఉండవు అన్నమాట. రెండు మూడు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఎక్కడం దిగడం పని మనుషులకి బై లక్ మూడో ఫ్లోర్లు ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఇంకా నరకమే. అలా జస్ట్ అలా పైకి వెళ్తారు, ఫోన్ చేస్తే ఆర్డర్ వచ్చిందంటే మళ్ళీ కింద వరకు రావాలి, ఆర్డర్ తీసుకెళ్ళి మళ్ళీ పైన సెకండ్ ఫ్లోర్లో ఇవ్వాలి, అలా ఉంటుందన్నమాట. సో మెట్లెక్కి దిగడము తట్టుకోవాలి. ఇంకోటి సౌండ్ పొల్యూషన్. ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ నేను మటుకు చూసినంత లెక్కలు ఈ సౌండ్ పొల్యూషన్ చాలా ఇరిటేట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన ఇంటి దగ్గర చాలా మట్టుకి కూల్గానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మన ఇంటి దగ్గర. ఇక్కడ అలా కాదండి, ఈ ఏసీల సౌండు, లేదంటే ఇంకా ఫ్రిడ్జ్ల సౌండు, ఏదో సౌండ్ చాలా ఇరిటేట్గా ఉంటుంది. సౌండ్లను తట్టుకోవాలి. అందుకే ఈ సౌండ్లకి ఏంటో బాగా హెడేక్ వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఇవి తట్టుకోవాలి. ఇంకేమున్నాయి, ఇంకెంతవరకు తట్టుకుంటే ఓకే. టూ ఇయర్స్ పని చేసుకుంటా అని చెప్పాను కదా! ఆహ్, ఇక్కడ పనెలా ఉంటుంది అని అడిగే వాళ్ళందరికీ చెప్తున్నాను. పని కష్టంగానే ఉంటుందండి. మాక్సిమం కష్టంగానే ఉంటుంది. ఇంత సుఖం ఉంటుందని మనం చెప్పలేము. రోజుకొక టైప్ ఉంటుందన్నమాట. అంటే మన ఇంటి దగ్గర చూడండి, సాఫీగా వెళ్ళిపోతుంది. పొద్దున్న లెగిసామా, టిఫిన్ వేసామా, పిల్లలకి పెట్టామా, ఆహ్, రైస్ వండాము, వాళ్ళ క్యారేజీలు పెట్టాము, పంపించేసాం, బట్టలు ఉతుక్కున్నాం, ఆరేసుకున్నాం. అమ్మాయి ఓకే, కాసేపు పడుకుంటాం. తర్వాత మళ్ళా ఆహ్, ఎవరన్నా కొంచెం గుమ్మాలోకి వచ్చి మాట్లాడితే మాట్లాడడము. ఇక మళ్ళా సాయంత్రానికి మళ్ళీ రొటీన్. ఇక్కడ కూడా అలానే ఉంటుంది గానీ, ఇంకొంచెం ఎగస్ట్రా పని. ఎవరో ఒకరు రావడం, మన ఇంటికి ఎవరన్నా వస్తే కాసేపు మాట్లాడి పంపించేద్దాం. లేదంటే కొంచెం టీ నీళ్ళు ఇచ్చి పంపించేస్తాం. ఇక్కడ అలా కాదు. ఒక పర్సన్ వచ్చారంటే పది మంది పని ఉంటుందన్నమాట. పది మంది కంటే ఎక్కువే ఉంటుంది. వారానికి ఒకసారి పార్టీలుంటాయి. కనీసం వారంలో ఒకసారి పెట్టకపోయినా పది రోజులకు ఒకసారి, ఇంకో వారం వచ్చేసరికి ఖచ్చితంగా పార్టీ ఉండాలన్నమాట. అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పని ఉంటుందండి. పర్టిక్యులర్‌గా ఇ- ఇలానే మొత్తమంతా జరుగుతుందని కాదు గానీ, కొంతమంది సుఖపడే వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమందికి రెస్ట్ ఉండేవాళ్ళున్నారు. ఇంకొంతమందినైతే వాయిగొట్టేసే వాళ్ళు కూడా ఉన్నారు. <coughs> ఇక్కడ ఇల్లుల్లో ఎలా అంటే ఒక మామ, బాబా ఉన్నారనుకోండి పెద్దవాళ్ళు. వాళ్ళ కోసం పిల్లలు వస్తూనే ఉంటారు లక్షవారం. ఆళ్ళ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి కొంచెం కష్టం ఉంటుంది. ఇంకొంతమందికి ఎలా అంటే ఆహ్, ఒక ఫ్యామిలీ ఉందనుకోండి, చిన్న ఫ్యామిలీ. ఇక వాళ్ళ మట్టుకే ఉంటారు కాబట్టి వాళ్ళే పిల్లల్ని తీసుకొని అమ్మోళ్ళ ఇంటికో, నాన్నోళ్ళ ఇంటికో వెళ్ళిపోతారు కాబట్టి ఇక వాళ్ళ ఇంట్లో కొంచెం పని తక్కువే ఉంటుంది. సో, ఇలా అన్నమాట. ఎక్కువ తల్లి ఉన్న ఇంట్లో పని చేసామనుకోండి అయినట్టే ఇంకా. ఆహ్, లక్షవారం వచ్చేసరికి కొడుకులు, కూతుళ్ళు వచ్చేస్తారు. ఇక అక్కడ పని ఎలా ఉంటుందంటే క్లీనింగ్ చేసే వాళ్ళకి కష్టమే, వంట చేసే వాళ్ళకి కష్టమే. ఇక క్లీనింగ్‌కొచ్చేద్దామండి. క్లీనింగ్‌కి ఎలా ఉంటుందంటే ఇక్కడికి వచ్చిన వెంటనే కొత్త వాళ్ళనే టార్గెట్ చేస్తారు ఎక్కువగా. కొత్త వాళ్ళకి ఎలా అంటే తుడిచిందే తుడవమంటారు, కడిగిందే కడగమంటారు. మనం ఎంత నీట్‌గా చేసినా ఏదో ఒక వంక పెడతారు. అప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తది. ఎందుకు వచ్చారా బాబు, మేము ఇంత బాగా చేస్తున్నాము, అయినా కూడా వీళ్ళు ఇలా అంటున్నారు. ఇలా మళ్ళీ వేలు పెట్టి చూపిస్తే చిరాకు పుడుతుంది కదా! అంటే మనం అప్పుడే కొత్తగా వస్తాము. వీళ్ళ ఇంట్లో ఆల్రెడీ పని మనిషి లేకో లేకపోతే ఆహ్, ఉన్న ఒక ఆమె అడ్జస్ట్ చేసుకుని, అంటే మన పని చేసి, వాళ్ళ పని చేసి కష్టమై సరిగ్గా చేయకపోతే, మనం వచ్చిన తర్వాత ఇవన్నీ చేసుకునేసరికి మనకు కొంచెం కష్టంగానే ఉంటది. కష్టంగా ఉండి మనం చేసుకుంటున్నప్పుడు వీళ్ళు ఓకే, బా చేసావు, సరే ఇంకా కొంచెం అవన్నీ చేసేయి అంటే కొంచెం బానే అనిపిస్తది. కానీ ఎక్కడ దిక్కున ఆహ్, మిస్టేక్ వెతికి దాన్ని చూపించారనుకోండి, మనకి చిరాకు పుట్టుద్ది కదా! సో, అలాంటప్పుడు మనకి బాధ అనిపిస్తదనమాట. క్లీనింగ్ చేసే వాళ్ళకి ఎలా అంటే క్లీనింగ్ చేసే వాళ్ళని తీసుకుంటారు. మనకి ఇంటికాడ ఎలా చెప్తారు? ఆ క్లీన్ చేయడమేనంట, బట్టలు ఉతకడమేనంట అని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్లీనింగ్ ఒక ఏళ్ళు ఇల్లులే మామూలుగా పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయండి. చిన్న ఇల్లులేమి ఉండవు. ఇక్కడ ప్రతి ఇంచు ఇంచు క్లీన్ చేయాలి. అయితే మనకి మెట్లుంటాయి కదా! మెట్లతో సుద్దా అన్నీ తుడుచుకుంటూ రావాలి. ఆ తర్వాత బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం ఇవన్నీ మనమే చేయాలి. కొన్ని ఇళ్ళల్లో సపరేట్ సపరేట్ ఉంటారులెండి. కొన్ని ఇళ్ళల్లో ఎలా అంటే బట్టలు ఐరన్ చేసేవాళ్ళు ఒకరుంటే, పిల్లల్ని చూసేవాళ్ళు ఒకరుంటే, వంట చేసేవాళ్ళు ఒకరుంటే అలా ఉంటారు. కొన్ని ఇళ్ళల్లో అలా ఉండరు. మరి క్లీనింగ్ చేసిన వాళ్ళే బట్టలు ఐరన్ చేయాలి, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, తీసుకురావాలి, ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇక వీళ్ళు తినేది ఎప్పుడో తాగేది ఎప్పుడో పాపం అర్థం కాదు. ఇక పిల్లల్ని చూసేవాళ్ళు అంటారా, చిన్న పిల్లలు అప్పుడు చూడడానికి వచ్చే వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి. మెయిన్ పిల్లల్ని చూడడానికి వచ్చే వాళ్ళకి చాలా చాలా ఓపిక ఉండాలన్నమాట. ఎందుకు ఉండాలి అంటే <clears throat> మన పిల్లలు కేకేయడానికి ఉండదు, మనం తిట్టడానికి ఉండదు, కొట్టడానికి ఉండదు. ఫోన్లో కొట్టడం మాట దేవుడి ఎరుగు, మన పిల్లల్ని మనం కొట్టం కానీ వంపేసావు ఎర ఎందుకు వంపేసావురా అని చెప్పేసి అనడానికి కూడా ఉండదు. ఇంకా వాడు వంపేసి మనం ఎర ఎందుకు వంపావంటే వాళ్ళ అమ్మకి చెప్తాడు వెళ్ళి, లేదంటే వాళ్ళ నాన్నకి చెప్తాడు, ఇలా తిట్టేసింది, నా మీద అరిసింది, అరవకపోయినా అరిసామని చెప్తారు వీళ్ళు. సో వాళ్ళేమో పెద్ద మనల్ని దోషుల్లా నుంచోబెట్టేస్తారు. వీళ్ళు చేసే పనులన్నీ కనపడవు. వాళ్ళ కళ్ళ ముందే వంపేస్తారు, వాళ్ళ కళ్ళ ముందే పగలగొట్టేస్తారు, వాళ్ళ కళ్ళ ముందే అన్నీ చేసేస్తారు. అయినా వాళ్ళు మందలించరు, ఏం చేయరు. మనమే ఓపికగా అన్నీ చేసుకోవాలి. ఇక పిల్లల్ని చూసేవాళ్ళు ఎలా అంటే అసలు వాళ్ళు తింటారో తినరో కూడా తెలీదు. తినేటప్పుడు మధ్యలోంచి లెగిసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అంటే కరెక్ట్గా ఫుడ్ పెట్టుకుంటారా, పెట్టుకునేసరికి ఆ పిల్లోడు లెగిసాడు రా, లేదంటే పాలు కలుపు, నీళ్ళు కలుపు, లేదంటే అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి ఇక రా అని చెప్పేసి. కొంతమంది నిజంగా ఫుడ్ కూడా తిన్నవరండి. అసలు ఎలా అంటే వాళ్ళకి చాలా కష్టం, పిల్లల్ని చూసే వాళ్ళకైతే చాలా కష్టం పని అంటే. ఇక క్లీనింగ్ చేసేవాళ్ళు, వంట చేసే వాళ్ళకి నార్మల్గా వెళ్ళినా కూడా పిల్లల్ని చూసే వాళ్ళకి కష్టం. వాళ్ళ పని మనకు సులువులానే అనిపిస్తుంది, ఎందుకంటే ఈ పిల్లల్ని ఎత్తుకుని కూర్చోవడమే కదా, ఏం పని ఉంటుందని. మనం అలా ఎత్తుకుని కూర్చోవాలన్నా చాలా కష్టం అండి. కనీసం వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఆ పిల్లని ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళడము, ఆ పిల్లతోటే చాలా కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. సో పిల్లల్ని చూసే వాళ్ళకి కొంచెం కష్టం. అంటే కూర్చుని ఉన్నంతసేపు కూర్చుని ఉన్నారనుకుంటాం కానీ కొంతమంది బొద్దుగా ఉంటారు పిల్లల్ని, వాళ్ళని క్యారీ చేయడం కష్టం కదా. సో అందుకని చెప్పి అంటున్నాను అనమాట. ఎక్కువ శాతం వాళ్ళకి నిద్ర ఉండదు. ఒంటి గంట రెండింటికి వస్తారు రూమ్కి పడుకోవడానికి. మళ్ళీ పిల్లలు పొద్దున్నే లేకపోతే పాలు కలపడం కోసం <clears throat> వీళ్ళు కూడా పొద్దున్నే లెగాలి. మధ్యాహ్నం కాసేపు పడుకోవడానికి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళు పడుకుందాం అనుకుని ఈ లోపు మళ్ళీ ఏ పిల్లల్ని తీసుకుని అక్కడికి ఎక్కడికి వెళ్తే వాళ్ళు వెనకాలే వెళ్ళిపోవాలి, అలా ఉంటుందన్నమాట. ఇక వంట చేసే వాళ్ళ సంగతి తెలిసిందే కదా మీకు, ఎప్పుడు నేను చూపిస్తూ ఉంటాను వీడియోస్లో. నా వంట సంగతి అనుకో వస్తే కనుక వంట పని వాళ్ళు ఎలా అంటే మనం వంట చేస్తామా, అది నచ్చకపోతే ఇంకోటి వండమంటారు, నచ్చినా ఇంకోటి వండమంటారు. ఒక ఐదు ఆరుగురు ఉంటారు, ఒక్కో పిల్ల ఒక్కో టైప్ తింటుంది, ఒక్కో పిల్ల ఒక్కొక్కసారి తింటుంది. మనం అన్నీ పెట్టేసాం కదా అని ఒకసారి అందరూ కలిసి తినేరు. మన ఇంటికాడ ఎలా అంటే కంచంలో అన్నం వేసిస్తే తినేస్తారన్నమాట. ఇప్పుడు సపోజ్ చెప్తున్నానండి, మన ఇంటి దగ్గర ఎలా <clears throat> నాన్నకి అన్నం పెట్టాలనుకోండి, మనమే ప్లేట్లో అన్నం పెట్టేసి కూర వేసేసి ఆ ప్లేట్ ఎట్టుకెళ్ళి నాన్నకి ఇచ్చేసి ఒక గ్లాసులు వాటర్ పెడితే అయిపోయింది. ఇక్కడ అలా కాదు, నాన్నకి అన్నం పెట్టాలనుకోండి ఓ పెద్ద సినియా తీసుకోవాలి, అందులో ఓ ప్లేట్లో అన్నం, ఓ ప్లేట్లో కూర, ఓ ప్లేట్లో సోరుబా, ఓ ప్లేట్లో సలాదా, అబ్బో! చాలా ఉంటాయండి. ఈ గుబులు బులు కూరగిన్నెలు అన్నీ సర్ది ఆ సినియా పట్టుకెళ్ళి పెట్టాలన్నమాట. ఓ స్పూను ఇయన్నీ ఉంటాయి కదా! ఇవన్నీ పెట్టాలి. అవి తర్వాత తిన్న తర్వాత అవన్నీ తీసి కడగాలి. ఇప్పుడు ఆయనకి అయ్యింది అంటే మళ్ళీ ఏ పిల్ల ఫోను చేసి నాకు ఫుడ్ పెట్టు అంటే ఆ పిల్ల ప్రాసెస్ కూడా అదే. అర్థమవుతుందా అండి? ఇప్పుడు మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి ఆ పిల్లకి పెట్టాలి. ఈ సినియాలు ఇంతింత ఉంటాయి. పైకి పట్టుకెళ్ళే వాళ్ళు పైకి పట్టుకెళ్తారు. కింద పెట్టేవాళ్ళు కిందకి పెడతారు. వాళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడికి తెమ్మంటే అక్కడికి పట్టుకెళ్ళాలి. చాలా ఉంటదండోయ్ ఇక్కడ. చాలామందికి తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు కదా! చెప్తున్నా అన్నమాట. ఇలాంటియన్నీ తట్టుకోవాలి ఓపిక. మనం ఎంత ఒక్కొక్కసారి ఎలా అంటే చాలా పని ఉంటది. మన పని ఒత్తిడిలో కూడా వీళ్ళు పని చెప్తారండి. అప్పుడు అప్పుడు మనకి చాలామంది అక్క నువ్వు చాలా ఓపికగా ఉంటావు, నీకెంత ఓపికో, నిన్ను చూస్తే ముచ్చటేసుకొస్తుందని. నాకు కూడా కోపం వస్తదండి. ఒక్కొక్కసారి నేను కూడా ఓపికని కోల్పోతానన్నమాట. నాకు మామూలుగా ఓపిక ఎక్కువ, ఎందుకో భగవంతుడు పెట్టాడు నాకు. నాకు నేనే అనుకుంటా ప్రౌడ్గా ఫీల్ అవుతా. ఇంత ఓపిక ఇచ్చినందుకు చాలా thanks చెప్పుకుంటాను దేవుడికి. కానీ వీళ్ళు విసిగించే విసుక్కి ఉన్న ఓపిక కూడా చిరాకు వచ్చేద్దన్నమాట. ఇప్పుడు సపోజ్ ఒక శాండ్విచ్ చేయమన్నారండి, చేసిచ్చామా, వాళ్ళు తినకుండా వాళ్ళు పెత్తనాలు చేసి అది చల్లారిపోతే మళ్ళీ ఇంకోటి చేయమంటారు. అప్పుడు ఉంటుందా ఓపిక? మీకుంటుందా? నాకైతే ఉండదన్నమాట. ఇప్పుడే కదా చేసిచ్చాను, తింటే పోయే కదా, లేదంటే తినేటప్పుడే చేయించుకోవచ్చు కదా అనిపిస్తుంది అన్నమాట. వాళ్ళు తినాలనుకున్నప్పుడే చేయించుకోవాలి. అది తినటం మానేసి చల్లారబెట్టుకుని ఇంకోటి చేయమంటే రెండు పనులు కదా, మనకి డబుల్ పని అయింది కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇళ్లల్లో పనికొచ్చే వాళ్ళకి ఒక టైమింగ్ అంటూ ఉండదండి. అంటే ఈ టయానికి వెళ్ళాలి, ఈ టయానికి పడుకోవాలి, ఈ టయానికి తినాలి, అట్లా ఏమి ఉండదన్నమాట. ఒక టైమింగ్ అంటూ ఉండదు. వీళ్ళ ఇష్టం, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటారు మనల్ని. ఓకేనా అండి? అది మరి ఇంకా వంట పని ఇలాగా. అక్క నీకు అసలు ఈ పనులన్నీ ఎలా తెలుసు అని అనుకుంటారేమో, నువ్వంతా సుత్తి చెప్తున్నావు, ఈ పనులన్నీ ఎలా తెలుసు అంటే, నేను ఇక్కడ ఖతర్ వచ్చినప్పుడు ఆల్ ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్రౌండర్ పనులు చేశానని చెప్తాను నేను. ఎందుకంటే నేను క్లీనింగ్కి వచ్చాను స్టార్టింగ్లో. మా అమ్మ తీసుకున్నప్పుడు మా అమ్మ వాళ్ళ చెల్లి తీసుకుంది నన్ను. క్లీనింగే ఐదుగురు ఉన్నాం ఇంట్లో, బట్టలు ఉతకడము, ఐరన్ చేయడం అని చెప్పేసి అన్నారు. అప్పటికి నాకు ఐరన్ రాదు. మన ఇంటి దగ్గర మనం ఇస్త్రీలు చేసుకుని వేసుకుంటామండి బట్టలు, ఉతుక్కున్నాం, మడత పెట్టుకున్నాం, వేసేసుకున్నాం. ఇస్త్రీలు చేసి వేసుకోం కదా. కానీ ఐరన్ చేయడమే ఏం పర్వాలేదు అలవాటైపోద్ది రమ్మంటే <clears throat> నేను వచ్చానండి. వచ్చిన తర్వాత క్లీనింగ్ పెద్ద ఇల్లు అన్నమాట. అసలు మామూలుగా అయితే ఇల్లు చూస్తే మతిపోద్ది, అంత పెద్ద ఇల్లు. ఆ పెద్ద ఇల్లు అసలు ఇక్కడ ఎలాంటి పిల్లలకి ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క గది ఉంటుందన్నమాట. వాళ్ళ బాత్రూముల చూస్తే ఒక గది అంత ఉంటుంది. మన ఇంటికాడ ఒక గది ఎలా ఉంటుంది అలా ఉంటుంది బాత్రూమే. సో అలాంటివన్నీ క్లీన్ చేయడం, మేము వచ్చిన తర్వాత వెళ్ళిపోయిన పని మనుషుల్ని ఇంకా తీసుకురాకపోవడం, మాతోటి మా ముగ్గురితోటే పనులు చేయించుకోవడం అలా చేసేవారు వాళ్ళు. అయితే నేను బట్టలు ఇస్త్రీలు చేయడం, క్లీనింగ్ చేయడం, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం, ఇలా వచ్చిందాన్ని ఇలా అయిపోయాను ఆటోమేటిక్గా. అయితే పనంతా ఇంకా క్లీనింగ్ పని అలా ఉంటే ఈ లోపల మళ్ళీ చిన్నపిల్లని చూసి ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ చిన్నపిల్లని కూడా నేనే చూసాను అన్నమాట. మళ్ళీ అప్పుడు అమ్మ నేనే. ఇక ఇవన్నీ చేసుకోవడం, మళ్ళీ మరి మా అమ్మ వాళ్ళ చెల్లి కదా, అమ్మ దగ్గరికి వంటగదిలోకి వెళ్ళడం, తనకి హెల్ప్ చేయడం, ఆహ్, అలా వంట గురించి చాలామంది అడుగుతున్నారు నీకెలా వచ్చక్క అని. చిన్నమ్మ దగ్గర కొంచెం అప్పుడు చూసి కొంచెం కొంచెం నేర్చుకున్నాను. వాళ్ళు కూడా ఎలా అంటే మేడం ఆహ్, వంటలు చేయించుకుని బయటికి పట్టుకెళ్ళేవారనమాట. అంటే ఈళ్ళు ఈళ్ళే వీళ్ళ ఫ్యామిలీస్‌కే. ఇప్పుడు మా మేడం ఉన్నారనుకోండి, వాళ్ళ చెల్లికో, వాళ్ళ అక్కకో, వాళ్ళ అమ్మకో, వాళ్ళ చిన్నమ్మకో ఎవరో ఒకరికి ఎక్కడో దిక్కున పార్టీలు పెట్టుకుంటానే ఉంటారు వారమొచ్చేసరికి. మనం చేత్తనే ఉంటారన్నమాట వంట చేసేవాళ్ళు. ఆహ్, సో, అలాగా అక్కడ కూడా అంతే. అక్కడ మరీ దారుణం. చాలా రకరకాలన్నీ వండాల్సొచ్చేది. అమ్మొక్కటే చేసుకునేది కాబట్టి నేను కూడా ఎళ్లి ఇంకా వంటలన్నీ చేసేదాన్ని. ఆహ్, పతాయారులు, పిజ్జాలు అటువంటియన్నీ శాండ్‌విజ్‌లన్నీ చేసిచ్చేదాన్ననమాట. సో, నాకు వంట అలా అర్థమైంది. అక్కడ పిల్లల్ని చూడడం కూడా అక్కడ ఎంతమంది అనుకుంటున్నారు పిల్లలతోటి పది మందనమాట. మా అమ్మ, బాబా తర్వాత ఆహ్, పిల్లలు ఎనమండుగురు. ఎనిమిది మంది పిల్లలు అంటే పది మంది బట్టలు ఉతికి, పది మంది బట్టలు ఐరన్ చేసి, వీళ్ళేసుకున్న వైటియి ఉంటాయి కదా! తోపులు, అయి ఇస్త్రీలు చేయాలంటే చచ్చింది గొర్రె అన్నట్టే ఉంటదనమాట. ఎందుకంటే ఆ లైన్స్ రావాలి, అవి కాలకూడదు, హీట్ ఎక్కువ అవ్వకూడదు, కానీ సాఫ్ట్‌గా చక్కగా ఐరన్ వచ్చేయాలి. అలా చాలా కష్టపడ్డానండి. అక్కడైతే మా అమ్మ కూడా చేసేది ఇస్త్రీలు. అక్కడ చాలా కష్టపడ్డాము. మళ్ళీ అది దానికి తగ్గట్టుగా మళ్ళీ వేరే దేశం వెళ్ళేవారు. అంటే ఆ ఊర్లోనే వేరే ఊరెళ్ళేవారు. <clears throat> లక్షవారం వచ్చేసరికి అకేషన్ కింద అనమాట. ఆ శుక్రవారం అక్కడ ఉండేవారు. శనివారం అంతా ఆహ్, ఉండి సాయంత్రానికి మళ్ళీ ఆ మోసుకెళ్ళినయన్నీ తీసుకుని రావడం. ఇటువంటివి చాలామందికి ఉంటాయండి ఖతార్‌లోనే. ఆహ్, అంటే వింటర్‌లో చలికాలం వచ్చినప్పుడు మన ఇంట్లో సామానమంతా సర్దుకొని ఎడారిలోకెళ్ళిపోతారు. ఆ లక్షవారం, శుక్రవారం అక్కడుండి శనివారం మళ్ళీ అన్నీ సర్దుకొని మళ్ళీ ఇంటికొస్తారు. అట్లాంటిదుండేది. ఆ నెక్స్ట్ ఇంటికెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో దిక్కుకొచ్చాను. అప్పుడు క్లీనింగ్ అనే వచ్చాను. అయితే వాళ్ళకొక అమ్మాయి ఉంది. అంటే ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి అన్నమాట. ఆ అమ్మాయి పని నాకు అప్పచెప్పారు. ఇక అమ్మాయి కూడా ఎప్పుడెళ్తే అప్పుడు బయటికెళ్ళిపోవడం, ఓ తిండి తిప్పలు, కాని టైంలో తినటం అట్లా అన్నమాట. ఆమె ఎళ్ళిపోతే కారులో మూడేసి గంటలు, నాలుగేసి గంటలు కూర్చొని ఉండడమే. ఎండ లేదు, కొండ లేదు. అలాంటి పనులు అక్కడ. ఆ క్లీనింగ్‌తో పాటుగా. హో! అలాగుందండి. తర్వాత అక్కడి నుంచి వచ్చి ఇదిగో వంటలో వంటలో పడ్డానన్నమాట. ఇక్కడ బానే ఉంది వంట. ఇక్కడ ఎలా అంటే నాకు లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు కొంచెం హెవీ వర్క్ ఉంటుంది. ఉత్తి రోజుల్లో పర్వాలేదు బానే ఉంటుందన్నమాట. సో, అందుకనే ఇక్కడ పనులన్నీ ఎలా ఉంటాయని చెప్పేసి చెప్పగలుగుతున్నాను. అలాగే ఇంకా చూస్తా ఉంటాం కదండీ! మన తోటోళ్ళని చూస్తా ఉంటాం కాబట్టి పనుల గురించి చెప్తున్నాను. మెయిన్ ఇక్కడికొచ్చే వాళ్ళకి ఎలా అంటే ఓపిక ఉండాలండి. ఫస్ట్ మనం ఆహ్, ఫిక్స్ అయ్యి రావాలన్నమాట. ఇక మన పరిస్థితులు బట్టి వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం చేసుకోగలగాలి, చేసుకోవాలని చెప్పేసే రావాలి. ఫస్ట్ మనం కొత్తగా వచ్చే వాళ్ళని వీళ్ళు ఎలాగో వాడుకుంటారు. మనం పాతబడిపోయామంటే వీళ్ళు మనకు అర్థమవుతారు. మనము వీళ్ళకి అర్థమవుతాం. ఆహ్, అందుకని చెప్పేసి కొంచెం ఓపిక పట్టాలి. ఒక ఐదు, ఆరు నెలలు ఓపిక పడితే మనమే ఇక్కడ సీనియర్ మోస్ట్‌లం అన్నమాట. అందరూ అంతేనండి. ఇప్పుడు పాత వాళ్ళు పాత వాళ్ళే కదా! కొత్త వాళ్ళు కొత్త వాళ్ళే కదా! కొత్త వాళ్ళే పాత వాళ్ళవుతారు. సో, ఓపిక పట్టాలి. మనం కొత్తగా వచ్చినట్టు మా మేడం మంచిది కాదు. <clears throat> ఫస్ట్‌లో నేను ఇంట్లోకొచ్చినప్పుడు మా మేడం ఎలా అంటే నేను అన్నీ తుడుచుకుంటూ వస్తుంటే, నేనొచ్చింది జస్ట్ ఒక్కరోజు ముందొచ్చాను. అప్పటికే అసలు ఎంతలా ఉందంటే ఇల్లు చాలా వరస్ట్‌గా ఉందన్నమాట. ఎందుకంటే పని మనిషి లేదు. ఒక్క ఆమె ఉంది. ఆమె స్కూలుకి తీసుకెళ్ళడం, తీసుకురావడం, ఇయన్నీ క్లీన్ చేసుకోవడం, వంట చేయడం అలా మరి ఆమెకి కుదరదు కదా! అన్నీ పర్టిక్యులర్‌గా ఎందుకు అన్నీ చేయాలని చెప్పేసి వాళ్ళకే ఉంటది. నేనొక్కదాన్ని ఇంత పని చేయాలా అని. సో, దానివల్ల ఒక ఐదు, ఆరు నెలలు ఇంట్లో పని మనిషి లేకపోవడం ఎంత చిరాకుగా ఉన్నాయంటే మొత్తం అన్నీ దుమ్ము పట్టేసి. నేనేమో అవన్నీ చూసి నాకు చిరాకొచ్చి అన్నీ చేసుకుంటా ఉంటుంటే, మా మేడమేమో ఇది చూడు, అది చూడు, ఇంకా అవ్వలేదు, అది క్లీన్ చేయలేదు అనేసి. అప్పుడు నేను మేడంని ఏమనుకున్నానంటే, ఈమె ఏంట్రా బాబు ఇలా తినేస్తుంది, మంచిది కాదేమో, ఇలా తినేస్తుంది నా బుర్ర. చూత్తేమో చాలా మంచి ఆమె అని చెప్పి తీసుకొచ్చి పెట్టారు. ఈమేంటి ఇలా చేస్తుందని చెప్పేసి అని చాలా బాధపడ్డాను. కానీ దేవుడి దయ వల్ల ఆమె మనసు చాలా మంచిదండి. ఫస్ట్‌లో నేను తట్టుకున్నానేమో. ఆహ్, నేను ఉండను వెళ్ళిపోతాను అంటే ఇంకొక ఇల్లు వెతుక్కోవాల్సొచ్చును గానీ, ఆ! ఓపిక పట్టి ఇంకా అలా ఆమె చెప్పినయల్లా వింటూ ఓపిక పట్టాను. ఈరోజు మనం చెప్పింది కొంచెం వాళ్ళింటారు. వాళ్ళకి ఏం కావాలో మనకి ఆల్రెడీ తెలుస్తది. ఆహ్, మా మామ అడక్కముందే చేయాలని చెప్పేసి నాకు ఉంటది. కాబట్టి తను చెప్పకముందే కొన్ని పనులు నేనే చేసేత్తాను. ఇంక తన చేత చెప్పించుకునే అవసరం లేకుండా. అన్నీ క్లీన్ చేసుకోవడం, ఖాళీగా ఉన్నప్పుడు మన పని అంటే మన టైమింగ్‌ని మనం అడ్జస్ట్ చేసుకోవడం అన్నీ చేస్తాననమాట. సో, ఇదండి చెప్పేది ఏంటంటే వచ్చిన కొత్తగా కొత్తలో తట్టుకోవాలనమాట. వచ్చేవాళ్ళందరూ కొంచెం ఓపిక పట్టండి. కొంచెం ఓపిక పట్టి తట్టుకోండి. సరేనా? మనకి ఉండేది లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉంటుంది. అర్థం కాకపోతే ఇంకొకసారి అడగండి. అంతేగాని అర్థమైపోయినట్టు మీరేదో చేసేసారనుకోండి వాళ్ళు తిడతారు. సో, అర్థం కాకపోతే ఇంకొకసారి వాళ్ళు ఎక్కువ శాతం మనకు భాష రాదు కాబట్టి ఎక్కువ శాతం వీళ్ళు సైగలు చేసి చెప్పేస్తారండి. ఇది, అది అని చెప్పి సైగ చేసి చెప్తారు. కాకపోతే కొంచెం కోప్పడ్డా కూడా మనకి భాషొచ్చే వరకు ఓపిక పట్టాలన్నమాట. ఆహ్, ఇదండి విశేషాలు మరి కొత్తగా వచ్చే వాళ్ళ కోసమయితే చెప్తున్నా. కష్టంగానే ఉంటది. మాక్సిమం నిద్ర లేని రోజులు, ఫుడ్ లేని రోజులు. ఫుడ్ లేకపోవడం అంటే టయానికి తినని రోజులు గడిపేయి ఉంటాయి. అవన్నీ అడ్జస్ట్ చేసుకోండి. అక్కడికెళ్ళి ఇంతంత లావొచ్చేతంటే ఫుడ్ బాగా తినేసి పందిరిలాగా వచ్చేస్తున్నారు అనుకోకండి. అంటే అంత లావవుతున్నారని చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ అసలు ఏం తింటారో, ఏం తాగుతారో ఎవరికీ తెలీదన్నమాట. ఒక టిఫిన్ అంటే ఏం తింటారు? లంచ్‌కి ఏం తింటారు? <chuckles> మరి సాయంత్రం భోజనానికి ఏం తింటారు? ఏం తెలీదు. ఇక లంచ్ ఒకటే పర్ఫెక్ట్‌గా తింటారు. రైస్ వండుకొని ఏదో ఉన్న కూరలో చికెను, ఎక్కువ శాతం నాన్ వెజ్ ఉంటుందిలెండి. ఇక వంట చేసేవాళ్ళు మన వాళ్ళైతే అప్పుడప్పుడు బంగాళదుంప, వంకాయో <clears throat> ఇలా దొరుకుతాయి వండుకుంటారు. కానీ ఏ కోడిగుడ్డు పుల్టో ఇవే. అవి కూడా ఎక్కువ శాతం మన ఫుడ్‌లా ఏముండవు. ఆ చప్ప చప్పగా ఏదో మన టేస్ట్ ఎందుకో రాదు మరి.
హా! ఫుడ్డు అలవాటు చేసుకోవాలన్నమాట. సరేనా అండి? ఓకే. మరి వచ్చిన వాళ్ళందరూ ఓపికగా పని చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓపికగా పని చేసుకుంటే ఆహ్, మీ అంత అదృష్టవంతులు ఉండరు. కానీ కొంతమంది టార్చర్ చేసేసే మేడములు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఇల్లు మారడమో, లేదా ఇంటికెళ్ళిపోవడమో చేయండి. తప్పేం లేదు. అక్క ఇలా చెప్పింది కదా! వీళ్ళు ఎంత టార్చర్ చేస్తుంటే ఇంకా ఉండాలా అని చెప్పి అనుకోకండి. కొంతమంది ఉంటారు నిజంగానే మనస్తత్వం మంచిగా లేని వాళ్ళు ఉంటారు. మరీ ఇబ్బంది పెట్టేసే వాళ్ళు ఉంటారు చాలామంది. సో, అలాంటి వాళ్ళ దగ్గర చేయాలనేం లేదు. మనం ఇల్లు మారొచ్చు, లేదంటే ఇంటికెళ్ళిపోవచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కానీ వాళ్ళ పద్ధతుల్లో మీకు తెలిసిందనుకోండి, వీళ్ళు మంచి వాళ్ళే, ఆహ్, బా చూసుకుంటున్నారు. ఆహ్, ఓకే. ఇప్పుడు కొత్త కాబట్టి ఇలా ఉంది కదా! అలవాటైతే వీళ్ళు బానే చూసుకుంటారేమో అన్న ఫీల్ ఉంటే గనక కొంచెం తట్టుకుని చేసుకోండి. ఆహ్, మీకోసం మేమున్నాము. చాలామంది ఖతర్ వీడియోస్ తీసుకొస్తున్నారు. లాంగ్వేజ్ పరంగా అయితే మటికి చాలామంది లాంగ్వేజ్ వీడియోస్ పెడుతున్నారు. యూట్యూబ్‌లో మీరు సెర్చ్ చేసి. మెయిన్ ఏంటంటే మనం యూట్యూబ్‌లో వీడియోస్ చూసేదానికంటే వీళ్ళు చెప్పింది అర్థం చేసుకుంటేనే భాష తొందరగా వస్తదనమాట. అంటే వీళ్ళు గమ్ముని జీబీ మాయ్ అన్నారనుకోండి, అది మన మైండ్‌లో ఉండాలి. ఆహ్, అంటే వాటర్ తీసుకురమ్మన్నారు. నెక్స్ట్ టైమ్ జీబీ మాయ్ అనగానే మనకు అర్థం అవ్వాలన్నమాట. అంటే అప్పుడు వాళ్ళు సైగ చేసి చెప్పారు, నోటితో చెప్పి, అది మనం పట్టుకోవాలన్నమాట. వెంటనే వచ్చేయదు. కొంచెం టైం పడతది. ఒకవేళ ఇంకా మీకేదైనా డౌట్ ఉంటే వాళ్ళు కొత్త పదాలు వాడి వాటికి మీనింగ్ మనకు తెలిసినప్పుడు, దాని అర్థం మనకు తెలిసినప్పుడు ఒక బుక్‌లో రాసేసుకోండి. నెక్స్ట్ టైం వాళ్ళు అడిగినప్పుడు మనకు అర్థమవుతుంది. సరేనా అండి? ఇక లాంగ్వేజ్ గురించి అయితే మీకోసం నేను తప్పకుండా లాంగ్వేజ్ వీడియో చేస్తాను. స్టార్టింగ్‌లో నేనొచ్చిన కొత్తలో లాంగ్వేజ్ వీడియో చేశాను గానీ అది కొంచెం తప్పులున్నాయి. ఎందుకంటే నేను అప్పుడే వచ్చాను కాబట్టి అంతగా తెలీదన్నమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. మీకోసం నేను లాంగ్వేజ్ వీడియో మళ్ళీ ఒక పెద్ద వీడియో పెడతాను. ఖాళీగా ఉన్నప్పుడు చూద్దురు గానీ, లేదంటే సిరీస్‌లో పెట్టేస్తాను. చూద్దురు గానీ. ఓకేనా? హా! ఇది మరి కొత్తగా వచ్చే వాళ్ళ కోసం. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేదేంటంటే అందరూ తట్టుకోవాలి. చాలా ఓపిక ఉండాలి ఇక్కడికొచ్చే వాళ్ళకి. ఒక ట్వంటీ పర్సెంట్ ఆహ్, మంచి వాళ్ళుండి అంటే టైమింగ్స్ కరెక్ట్‌గా ఉండేవాళ్ళున్నా కూడా ఆహ్, నాకు తెలిసి నైంటీ పర్సెంట్ టైమింగ్స్ ఉండవు. క ఖచ్చితంగా ఈ టయానికే పడుకుంటాం, ఈ టయానికే లెగుస్తాం, ఖచ్చితంగా మధ్యాహ్నం రెస్ట్ ఉంటుంది. ఇలాంటియి విన్నది చాలా తక్కువ ఉంటదనమాట. ఇస్తారు ఆహ్, రెస్ట్ ఇస్తారు గానీ, ఈ లోపు అంటే పిల్లలు ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకుంటారు. ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే మరి ఆడపిల్లలు ఎళ్లి తెచ్చుకోలేరు కదా! అందుకని మనం వెళ్ళే తీసుకురావాలన్నమాట. ఈ ఫుడ్ అనే కాదు, కాస్మెటిక్స్ పెట్టుకుంటారు, ఫుడ్ పెట్టుకుంటారు. వాళ్ళిష్టం ఏదో ఒకటి పెట్టుకుంటానే ఉంటారు ఆర్డరు. ఇప్పుడు అన్నీ కూడా ఆహ్, అందుబాటులోకి వచ్చేస్తున్నాయి కదా! మన ఇంటి దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఆ సెల్ ఫోన్‌లో చూడడం, నొక్కడం ఇంకా ఇదన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి నిద్ర సరిపోదన్నమాట. సో, ఫైనల్ ఇదండి వీడియో. ఆహ్, వీడియో ఎలా అనిపించింది? మీకు ఉపయోగకరంగా అనిపించిందా? అనిపిస్తే నాకు కామెంట్‌లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. సోది చెప్పావక్క అనుకుంటే నిజంగానే ఇరవై నిమిషాలు సోదయిపోయింది. ఆహ్, సోది చెప్పావక్క అంటే గనక సోది అని రాసేయండి, ఏం పర్లేదు. ఆహ్, మనకి కొత్త వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching అండి. ఆహ్, మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.